మరి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వటం జరిగింది మరి ఈ రోజుని. మరి అదేవిధంగా రేపు 6 గంటలకైతే మీరు వెబ్ ఆప్షన్ స్టార్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు వెబ్ ఆప్షన్స్ ఎవరెవరైతే స్టార్ట్ చేసుకోవాలంటే చేసుకునే ముందు మీ నేమ్ అయితే మీరు చెక్ చేసుకోండి. Check your name in final merit list. Check your name. మరి ఈ వీడియో ఎందుకు చేస్తానంటే check your name in final merit list. ఈ మెరిట్ లిస్ట్లో మీ నేమ్ అనేది చెక్ చేసుకోండి. మీ నేమ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, కరెక్ట్గా ఉందా, అసలు మీ నేమ్ ఉందా లేదా, ఇవన్నీ డౌట్స్ వస్తాయి. ఇవన్నీ డౌట్స్ రావటం జరుగుతుంది. ఈ డౌట్స్ పోవాలంటే మీరు కరెక్ట్గా మీ నేమ్ని మీరు చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకోండి. మా నేమ్, మా కేటగిరీ కరెక్ట్గా వచ్చిందా, నేను ఎస్సీని, నేను ఎస్సీ ఫిమేల్ క్యాండిడేట్ని కరెక్ట్గా వచ్చిందా, నేను ఎస్సీ ఫీమేల్ని కరెక్ట్గా వచ్చిందా, నేను బీసీఏని కరెక్ట్గా వచ్చిందా, బీసీఏ ఫీమేల్ కరెక్ట్గా వచ్చిందా, బీసీఈ కరెక్ట్గా వచ్చిందా, ఈ విధంగా అన్నీ కరెక్ట్గా చేసుకుని మీ ర్యాంక్ కరెక్ట్గా ఉందా, అన్ని డేటా మీ డేటా కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇమ్మీడియట్గా మీరు హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు everybody has to call to the help line center to rectify the problem immediately. లేకపోతే మీకు సీట్ రాకపోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఇదొక మీరు సర్చ్ చేసుకోండి. మీరు ప్రతి ఒక్కళ్ళు సర్చ్ చేసుకుని మీ డేటా, ప్రతి ఒక్కళ్ళ డేటా కరెక్ట్గా ఉందా లేదా. సపోజ్ నేను బీసీఏని ఫీమేల్ క్యాండిడేట్ని, నా ర్యాంక్ సో అండ్ సో, నా మార్క్స్ సో అండ్ సో, ఈ విధంగా డేటా ఉందా లేదా అనేది మీరు కరెక్ట్, ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత, మరి కామన్ ర్యాంక్ ఎంత, ఈ విధంగా అన్ని అంత డేటా అంత కరెక్ట్గా ఉందా లేదా అని ఇమ్మీడియట్గా చెక్ చేసుకోండి. మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళ హెల్ప్ లైన్ సెంటర్కి ఫోన్ చేస్తే వాళ్ళు రెక్టిఫై చేయటం జరుగుతుంది. బిఫోర్ గోయింగ్ మనకి 3 రోజులు ఉంది టైం, 3 డేస్ ఉంది. 3 డేస్ అంటే రేపు 27, 28వ తారీఖు, 29వ తారీఖు 6 PM లోపు మీరు ప్రతి ఒక్కళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో 6 PM లోపు, 6 PM తర్వాత మీరు 6 PM 6.01 PM అయినా కానీ సర్వర్ క్లోజ్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేరు. You are not eligible to exercise the web option. Server window close అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు rules and responsibility, number of web options అయితే ఇచ్చుకోవచ్చు. మనం రేపు కూడా వీడియో చేస్తాము కంటిన్యూస్గా. ఈ 3 డేస్ ప్రతి ఒక్కరిని రిమైండ్ చేయడానికి మన ఛానల్ నుంచి వీడియోస్ వస్తానే ఉంటాయి. అందుకని మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కళ్ళు, మీరు అన్న నిద్రపోతారని నేనైతే నిద్రపోను, కంపల్సరీగా నేను అప్డేట్లో ఉంటాను. ప్రతి ఒక్కరికి మరి అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏం అప్డేట్ వస్తుంది రేపు న్యూస్లో, ఏం అప్డేట్ వస్తుంది, కొత్తగా ఏం అప్డేట్ వస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి 28వ తారీఖు దాకా, నేను కూడా 29, 30 తారీఖు దాకా మీకు సీట్స్ వచ్చేదాకా మరి ప్రతి అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకేమి రావు కానీ మన పిల్లలకి ఒక సీట్ వస్తే మంచిది. ఎంతమంది పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి మంచి సీట్స్ వస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు, దాన్నే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు. అంతేగాని నాకేం కోట్లు మరి ఈ వీడియో చేయటం వల్ల పెద్ద లక్షలు ఏం రావు, కానీ మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది, అది ఒక్కటే చాలు నాకు. మరి ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు మీ నేము ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒక్కసారి మీ నేము మీరు ఉందో లేదో చెక్ చేసుకోండి, మీ డేటా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా అక్కడ మీ డేటా డిస్ప్లే అవుతుంది. ఆ డేటాలో మీ వెబ్ ఆప్షన్స్ కరెక్ట్గా ఇవ్వగలుగుతారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 600 ఇట్లా మనకి డేటా మొత్తం ఉంది. నేను జస్ట్ ఇది డౌన్లోడ్ చేసుకోండి, మీ నేమ్ ఉందా లేదో చెక్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు పిల్లలు డౌన్లోడ్ చేసుకుని మీ నేము మరి ఎంతమంది ఉన్నారు మనకి, అది ప్రతి దీనిలో మీ నేమ్ ఉందా లేదా, డేటా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది ఒక్కటి మాత్రం చేయండి. మనకు టోటల్గా స్టూడెంట్స్ 15,321 మంది ఉన్నారు. మనకి 8,500 సీట్స్ అయితే ఉండటం జరిగింది. దీనిలో 5,700 సమ్ నంబర్ ఉంది. ఇది కేటగిరీ ఏ ఫ్రీ సీట్స్ అంటారు వీటిని. 5,700 సీట్స్ ఉండటం జరిగింది. అంటే మనకి 15,000 అంటే ఒక్క సీటుకి, వన్ సీటుకి ఒక ముగ్గురు కాంపిటీషన్ ఉండటం జరిగింది. 3 స్టూడెంట్స్ కాంపిటీషన్ ఉండటం జరిగింది ఇక్కడ. ప్రతి ఒక్కరికి అందరికీ రాకపోవచ్చు. ఈ లాస్ట్ ఈ సీట్స్ ఉన్న ఇప్పుడు ఈ లాస్ట్లో ఉన్నారు కదా, ఈ స్టూడెంట్స్కి రాకపోవచ్చు. మరి మనం ఏం చేయలేము, అది మీరు కూడా అర్థం చేసుకోండి. మనకి 450 మార్క్స్ ఉన్న వాళ్ళ వరకు వస్తాయేమో. మరి 450 అబోవ్ మార్క్స్ ఉన్న వాళ్ళకి 480, కొంత ఎస్టీ స్టూడెంట్స్కి అయితే 450, 460 వరకు ఛాన్స్ ఉంది. ఎస్సీ స్టూడెంట్స్కి అయితే మరి 500 వరకు అయితే ఛాన్స్ ఉండటం జరిగింది ఇక్కడ. అందరికీ రాకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా నాకు రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దు. మరి ఎస్టీకి అయితే 450 వరకు ఛాన్స్ ఉంది, ఎస్సీకి అయితే 500 అబోవ్ ఛాన్స్ అయితే ఉండటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు డేటా అయితే వెరిఫై చేసుకోండి. డేటా అయితే వెరిఫై చేసుకుని మీరు ఇది డౌన్లోడ్ చేసుకుని, ఇది కూడా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు మీ మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది డౌన్లోడ్ కాకపోతే సీట్ మ్యాట్రిక్ అయితే డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు.
సీట్ మ్యాట్రిక్స్ డౌన్లోడ్ చేసుకుని డేటా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ నేమ్ కరెక్ట్గా ఉందా ర్యాంక్ ప్రకారం. ఎందుకంటే మనకి ఇవన్నీ లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్స్. మరి ఒక్కసారి ఇదే ఏమన్నా అయితే మరి సీట్స్ రావటం చాలా కష్టము పిల్లలకి. మరి నీటు ఎగ్జామినేషన్ రాయాలంటే ఎంత కష్టం అనుకున్నా, బైపీసీ అసలు ఇంజనీరింగ్ కంటే బైపీసీ చాలా కష్టంగా ఉంది పిల్లలకి. ఈ నేమ్స్ అన్ని చూసుకోండి ఒకసారి. చూసుకుని మీరు రేపు పొద్దున మరి 6 AMకి మీరు లాగిన్ అవ్వండి. అంటే ముందే ప్రతి ఒక్కరికి నేను సలహా చెప్పేదంటే మీరు లాగిన్ అవ్వడానికి ట్రై చేయండి. అసలు whether are going to login into the website or not. మీరు వెబ్సైట్కి లాగిన్ అయితే సరిగ్గా 2 గంటల తర్వాత 3 గంటల తర్వాత అయినా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ వెబ్సైట్ లాగిన్ అయితే మీ క్రెడెన్షియల్స్ కానీ పనిచేస్తున్నాయా లేదా, లేకపోతే హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేయండి. ఇమ్మీడియట్కి హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేయండి. ఇది నా request. Thank you. Please like and share, subscribe. Thank you. Bye.